వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం దారులు వేరైనా, శీర్షిక స్మృతి విహంగం. మన దారులు వేరైనా కలిసే ఉన్నాము ఇద్దరము, కరిగిపోయిన కాలపు అంచుల్లో ఉసురు తీసే ఒంటరితనంతో కుప్పగూలుతున్నాను. నువ్వు వస్తావన్న ఆశల నీడలను ఈడ్చుకుంటూ నీకై మట్టిలో పడ్డాను, నా కలల మిన్నుల్లో వెతికాను, రిక్తహస్తాలతో మౌనంలో నిలబడ్డాను. నా కలల వనంలో ఇహము మరిచి విహరిస్తున్నాను. మింటి తోటల్లో విరబూసిన బొమ్మల్లా, తెరలెత్తిన పరాగాల నురగల్లా, ఏదో ఒక ఊహానుభవము ఎదను తట్టింది స్వప్నవర్ణ చిత్రంలా, అంతరంగంలో దాగున్న ఒక స్మృతి విహంగంలా. చీకటి కోసుకొస్తున్న నీ చూపులకు బదులుగా పువ్వు నవ్వింది భ్రమరాలుగా. పున్నములను మోసుకొస్తున్న ఆకాశం కౌగిట్లో మొయులు కదిలింది జడిన హరిణాలుగా. అంతలో ఒక వేకువ చెప్పింది మన అంతస్తులకు అంతకు ముందెరగని విజ్ఞత ఏదో. నిష్ఫలమైన నిజానికి విముక్త హృదయంలో వివేకం విచ్చుకున్నది వేకువగా, 1000 రేకులుగా. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.